Hello అండి, welcome back to our channel sisters world. నేను మీ మౌనిక. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఈరోజు మనం చేసుకునే రెసిపీ పాల ముంజులండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఇది మన పూర్వీకులు ఎక్కువ చేసుకునేవారు అనమాట. చాలా ఈజీ ప్రాసెస్, చాలా ఈజీ మెథడ్లో చెప్తాను చూడండి. ముందుగా దీనికోసం అయితే మనం ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక కప్పు వరకు, ఒక 100 గ్రామ్స్ వరకు బెల్లం అయితే తీసుకున్నాను. ఇది బెల్లంతో మంచి టేస్ట్ అయితే వస్తుందండి పంచదార కంటే కూడా. సో బెల్లం అనేది తీసుకొని అందులో ఒక 2-3 స్పూన్స్ వరకు అంతే వాటర్ అనేది వేసుకొని ఆ బెల్లం కరిగేంత వరకు కూడా మనం ఇది మరిగించుకోవాలి. ఇలా మరిగిన తర్వాత ఇందులోకి మనం పచ్చి కొబ్బరి అయితే తీసుకోవాలండి. ఇదే మెయిన్ ఇంగ్రీడియంట్. పచ్చి కొబ్బరి అయితే తీసుకున్నాను నేను. ఒక 2 చెక్కల వరకు పచ్చి కొబ్బరి తీసుకొని నీట్గా తురుముకున్నాను. తురుముకొని ఈ కరిగిన బెల్లంలో మనం ఇది అయితే వేసుకొని మిక్స్ చేసుకోవాలి బాగా, అంతా బాగా కలిసేంత వరకు. ఇది ఒక కొంచెం థిక్ కన్సిస్టెన్సీ రావాలన్నమాట. ఇలా వచ్చిన తర్వాత ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు యాలకుల పొడి అనేది వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది కదా. సో అలా వేసుకొని ఇది కొంచెం గట్టిపడేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా నోరు ఊరిపోతుంది. మనం కొబ్బరి ఉండలు ఎలా అయితే ప్రిపేర్ చేస్తామో సో అదే విధంగా చేసుకోవాలన్నమాట, కొంచెం గట్టిపడేంత వరకు. ఇలా గట్టిపడిన తర్వాత చూస్తున్నారు కదా, గట్టిపడింది మనకి. ఇది ఒక ఉండలా అవుతుంది అనమాట. అలా ఉండ అయ్యే కన్సిస్టెన్సీ వస్తే సరిపోతుంది. ఇది మనకి చల్లారాలి. సో నెక్స్ట్ ప్రాసెస్ చూద్దాము. అలాగే ఇంకొక ప్యాన్ తీసుకొని అందులోకి మనం పాలతో అయితే చేస్తున్నాం, పాల ముంజలు కదా, పాలతో అయితే చేస్తున్నాము. దీనికి నేను 1 గ్లాస్ పాలు అలాగే 1 గ్లాస్ వాటర్ అయితే నేను తీసుకున్నాను. నేను తీసుకునే కన్సిస్టెన్సీ ఏంటంటే ఒక గ్లాసు నూకకైతే చేస్తున్నాను అనమాట. ఇది నూకతో కదా చేస్తారు, గోధుమ రవ్వతో చేస్తారు. గ్లాసుకి 2 గ్లాసులు వాటర్ అనమాట. వాటర్ అన్నా పర్వాలేదు, పాలన్నా పర్వాలేదు, నేనైతే పాలతో చేస్తున్నాను. సో ఇలా తీసుకున్న తర్వాత టేస్ట్కి సరిపడంత కొంచెం తక్కువ వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ మనం లోపడున్న స్టఫింగ్ కూడా మనం స్వీట్ అనేది ఉంటుంది కాబట్టి నేను ఒక 3-4 స్పూన్స్ వరకు పంచదార అయితే వేసుకున్నాను. అది కూడా బాగా కరిగి పాలు మరిగిన తర్వాత పచ్చి నూకనే తీసుకోవాలండి. ఇది ఏం వేయించుకోని అవసరం లేదు, వేయించుకుంటే విరవిరలాడినట్టు వస్తుంది. పచ్చి నూక తీసుకొని ఇలా మరిగిన పాలల్లోని మనం కొంచెం కొంచెంగా వేస్తూ ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా మనకి తిక్కుగా అయిపోతుంది. మనం ఉప్మా ఎలా చేస్తామో ఆ విధంగా అయిపోతుంది అనమాట. సో ఇది మనకి ప్యాన్కి అంటుకోకుండా ఉండడానికి నేను కొంచెం నెయ్యి అనేది యాడ్ చేశాను. చూస్తున్నారు కదా, ప్యాన్కి అంటుకోకుండా సపరేట్ అవుతుంది. ఈ విధంగా వస్తే మనకి సరిపోతుంది. ఇది మనకి చల్లారాలన్నమాట. కొంచెం ఫ్యాన్ కింద పెట్టుకొని కొంచెం గోరువెచ్చగా ఉండగానే మనం అయితే ప్రిపేర్ చేసుకోవాలి.
పాల ముంజులు అనేవి. కొంచెం చేతికి నెయ్యి అప్లై చేసుకొని చూస్తున్నారు కదా, ఇలా కొంచెం ముద్దనైతే తీసుకోవాలి. గోధుమను ఒక ముద్దను తీసుకొని ఇలాగా అప్పడంలో చేసుకొని దాంట్లో మనం స్టఫింగ్ పెట్టి మళ్ళీ దాన్ని క్లోజ్ చేసుకోవాలి. మనకు లోపల ఉన్న స్టఫింగ్ అనేది బయటకు రాకుండా నీట్గా రౌండ్గా చేసుకొని మనకి ముంజులు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధంగా చిన్న కాడ పెడితే చివర మనకు ఆ షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూస్తున్నారు కదా, ఇలా ఈ విధంగా చిన్న కాడ అనేది పెట్టామంటే మనకు ఆ షేప్ వస్తుంది, ముంజుల షేపు. సో ఆ విధంగా దీన్ని పాల ముంజులు అనేసి అంటారనమాట. ఆ విధంగా చూస్తున్నారు కదా, ముంజుల్లా వచ్చింది కదా, యాస్టీజ్ ముంజులా ఉంటుంది అనమాట. ఇలా అన్నీ కూడా ప్రిపేర్ చేసుకోవాలి మొత్తం అన్నీ కూడా. నాకు మా పాప కూడా హెల్ప్ చేస్తుందండి పక్క నుండి, తనే వేస్తుంది అనమాట. సో చూస్తున్నారు కదా, అన్నీ కూడా నీట్గా ఇలా వన్ బై వన్ చేసుకొని మొత్తం అన్నీ ఒకసారి ప్రిపేర్ చేసి పెట్టుకుంటే మనం వేయించుకోవడానికి కొంచెం ఫాస్ట్గా వేగిపోతాయి అనమాట. ఆల్రెడీ అన్నీ ఉడికినాయి కదా, సో ఫాస్ట్గా వేగిపోతాయి కాబట్టి అన్నీ కూడా ఒకసారి ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది ఫ్రై చేసుకోవడానికి. సో ఈ విధంగా మీకు అర్థం కావడం కోసం నేను రెండోసారి కూడా చేసి చూపిస్తున్నాను. ఏమాత్రం పగులు లేకుండా మొత్తం అన్నీ కూడా కవర్ చేసుకోవాలి, మనకి స్టఫింగ్ బయట కనిపించకూడదు. చూస్తున్నారు కదా, అన్నీ కూడా నేను ఈ విధంగా ప్రిపేర్ చేశాను. నేను తీసుకున్న క్వాంటిటీకి నాకైతే ఒక 15 వరకు వచ్చాయండి. ఎక్కడ కూడా కనిపించకుండా కవర్ చేసుకోవాలి. ఇవి ఎలా ఉండగా మనం ఆయిల్ అనేది హీట్ చేసుకుందాం. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా అందులో డ్రాప్ చేయండి. మనం తయారు చేసుకున్న పాల ముంజుల్ని ఒక్కొక్కటిగా వేసి డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇది వేసిన వెంటనే అస్సలు గరిటె పెట్టొద్దండి, ఎందుకంటే అది నూక కదా, మనకి గరిటెకు పట్టుకుని వేడిగా ఉన్న దాని మీద గరిటెకు పట్టుకుంటుంది. సో ఆ విధంగా మనం వెంటనే గరిటె అయితే పెట్టకూడదు. ఒక 15 సెకండ్స్ అలా వదిలేస్తే మనకి మంచిగా ఫ్రై అవుతాయి, కలర్ అనేది మనకు తెలుస్తుంది. సో ఆ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం టర్న్ చేసుకుంటూ అటు ఇటు కూడా వేయించుకుంటే సరిపోతుంది. చూస్తున్నారు కదా, మంచి కలర్ అయితే వస్తాయి అన్నమాట. మంచి గోల్డెన్ రెడ్ కలర్ వస్తాయి. ఆ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని నీట్గా తీసి పక్కన పెట్టుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. పైన క్రంచీగా, లోపల జ్యూసీగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. అప్పట్లో ఇన్ని స్వీట్స్ ఉండేవి కాదు, ఇవైతే కంపల్సరీ ఉండేవట. ప్రతి అకేషన్లో కూడా ఇవి కంపల్సరీ ఈ రెసిపీ అయితే చేసి పెట్టేవారట. ఇప్పటికీ కూడా ఆ రివాజీ అయితే ఉంది మనకి. కొన్ని కొన్ని కార్యక్రమాల్లో ఇవైతే చేసి పెడుతూ ఉంటారు. సో ఇలా మొత్తం అన్నీ కూడా ఒకటి ఒకటి వేసుకొని మంచిగా నీట్గా ఫ్రై చేసుకోండి. గరిటె పెట్టకుండా వెంటనే గరిటె పెడితే మాత్రం చెదురైపోతాయి. జాగ్రత్తగా వన్ బై వన్ వేసుకొని మంచిగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, యమ్మీ యమ్మీ రెసిపీ అయితే రెడీ అయిపోయిందండి పాల ముంజులు. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో, మీ ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.